శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండలంలో చెరువు నీటి సంఘం ఎన్నికలు ఎంపీడీఓ రామారావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఏఈ భార్గవ్ మరియు కూటమి ప్రభుత్వం వారు బి వీరఖ్యాతప్ప అధ్యక్షుడు, ఉపాధ్యక్షులు మధుసూదన్ ఏకగ్రీవమయ్యారు. ఇందులో ఎంపీడీఓ రామారావు, పంచాయతీ సెక్రటరీ సుధాకర్, సచివాలయం సిబ్బంది, మాజీ జడ్పీటీసీ నరసింహమూర్తి గారు, వారి కుమారుడు శివకుమార్, మారుతి ప్రసాద్, దాదు, బాటు నాగరాజు, తెలుగుదేశం యువ నాయకుడు బండెప్పగారి హనుమంతరాయ, ఆయకట్టు రైతులు, మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అమరాపురం సాగునీటి వినియోగదారుల సంఘం ఎన్నికలు ఈరోజు 14/12/2024 తేదీ ఉదయం 8 గంటలకు ప్రారంభించి 3 గంటలకు పూర్తి చేయడం జరిగింది. ఇందులో 6 సంఘ సభ్యులు, ఇద్దరు, ఒక ప్రెసిడెంట్, ఒక వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక చేయడం జరిగింది. ప్రెసిడెంట్గా ఎవరు? వీర్ ఖ్యాతప్ గారిని ప్రెసిడెంట్గా ఎన్నిక చేయడం జరిగింది. మధుసూదన్ గారిని ఉపాధ్యక్షులుగా సంఘ సభ్యులు అందరూ కూడా కలిసి ఏకగ్రీవంగా ఎన్నిక చేయడం జరిగింది. ఈ ఏకగ్రీవ ఎన్నికకి సహకరించిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.